నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రైతు వేదిక వద్ద రాష్ట్ర అధ్యక్షుడు పాగాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో రైతు సమస్యలపై సభ ఏర్పాటు చేశారు.
ఐక్యత, రైతుల ఐక్యత, రైతులను ప్రైవేట్ అప్పుల నుంచి, రైతులను ప్రైవేట్ అప్పుల నుంచి, రైతు పండించిన పంటకు, రైతు పండించిన పంటకు.
అనంతరం వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రైతులకు ఎవరైతే అన్ని విధాలుగా ఆదుకుంటారో అలాగే మేము ప్రవేశపెట్టినటువంటి నాలుగు డిమాండ్లను రాబో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ అయితే వారి మేనిఫెస్టోలో పెట్టి రైతులను ఆదుకుంటారో వారికి మా రైతుల మద్దతు ఉంటుందని రైతు సంఘాల నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల రైతు సంఘాల నాయకులు పృథ్వీరాజ్ మరియు రాఘవేందర్ రెడ్డి, పలువురు రైతులు, రైతు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతులను చాలా అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటారు కాబట్టి వచ్చే సీజన్లో తప్పకుండా మనకు నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు కానీ ఎక్కడ కూడా రాకుండా చూడ చూ అరికట్టే విధంగా చూడాలి. మరియు పెట్టుబడి సాయం కింద చాలా ఒక రైతుకు ఒక ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా మనకు బ్యాంకుల ద్వారా ఇప్పించే విధంగా చూడాలి. మరియు ఈ యొక్క ధరలు ధరలు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి. పెట్టుబడులు మాత్రం పెరుగుతున్నాయి, ధరలు మాత్రం తగ్గుతున్నాయి. కాబట్టి ఈ ధరలు రైతులకు ఎంత పెట్టుబడి అవుతుందో దాని మీద ఒక నాలుగు రేట్లు ఎక్కువ పెద్ద ఎత్తున వచ్చే వాళ్ళకు వచ్చే విధంగా, లాభం అయ్యే విధంగా ఈ యొక్క ధరల్ని తప్పకుండా అన్ని యొక్క రైతులకు అవసరమున్న దాన్ని మేనిఫెస్టోలో పెట్టి ఆ యొక్క రైతులను మొత్తం కాపాడే విధంగా చూడాలని మేము రైతు సంఘాల ద్వారా విన్నవించుకుంటున్నాము.
మాట్లాడదు. ఈరోజు మన దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలోనే ప్రపంచంలోనే మన భారతదేశం ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అయినప్పటికీ దేశవ్యాప్తంగా రైతులు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉంది. దేశవ్యాప్తంగా ఏ ఒక్క రైతు కూడా తన పిల్లల పేరు మీద పది తీర్మానం చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా గ్రామ గ్రామాలు కూడా రైతులందరూ ఇదే విధంగా తీర్మానాలు చేసినట్టయితే రాజకీయ పార్టీలు అన్నీ కూడా దిగొస్తాయని మేము నమ్ముతున్నాము. రాజకీయ పార్టీల సుపీరియర్ నాయకులు కూడా ఇది ఏం చేయాలో తెలియదు, రైతు సమస్యలు అసలు వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి స్థానికంగా ఉన్న వివిధ రాజకీయ నాయక వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా రైతు బిడ్డలే కాబట్టి వీళ్ళు వాళ్ళ అధిష్టానానికి చెప్పి వాళ్ళను ఒప్పించాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. దీని కొరకు ఈ రైతు రక్షణ సమితి ఈ మా నిర్ణయాలను వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మన హైదరాబాద్ లెవెల్ అందరికీ కూడా అందజేస్తాం ఈ తీర్మానాలు పెట్టమని చెప్పేసి.
ఒక ఐదారు మంది ఫోన్లలో అయితే అవుతుంది. ఓకే ఓకే చేద్దాం.
మొత్తం చేసిన.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై జవాన్, ఐక్యత, జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్.